ఓం నమ శివాయ. శివానందలహరి రోజుకో శ్లోకంలో అరవయో శ్లోకం నేర్చుకున్నాం మనం చక్కగా. ఈ అరవయో శ్లోకంలో ఏం చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు వారు? అన్యమైన వస్తువుల ద్వారా పొందే సుఖం శాశ్వతం కాదని, శంభుని యొక్క పాదపద్మాలు మాత్రమే మనకి నిజమైన సౌఖ్యాన్ని ఇస్తాయి అని చెప్పి ఆయన సౌఖ్యాన్ని ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి పట్టుకోమంటున్నారు. ప్రతిరోజు ఆయనకి మనకి ఈ జీవన ప్రయాణంలో ఆయనే చక్కగా అన్ని సదుపాయాలు సమకూర్చి పెట్టి మనల్ని కాపాడుతున్నారంట. మనం చేయవలసిందల్లా అతని పాదాలు పట్టుకోవడమే. అలా ఆ అతని పాదాలు పట్టుకోవటం వల్ల ఏం లభిస్తుంది అనే చిన్న శివభక్తుడి కథ ద్వారా మనకు తెలియచేస్తున్నారు. మనం కూడా ఆ కథ ఏంటో ఒకసారి తెలుసుకుందాము. ఒక ఊర్లో ఒక చిన్న శివాలయం ఉండేదంటండి. అది చాలా చిన్న ఊరు. అయితే చక్కగా అందులో పూజారి ప్రతిరోజు క్రమం తప్పకుండా ఆయనకి ఆ, నివేదన చేసుకుంటూ రెండు పూట్ల పూజ చేసుకుంటూ ధార్మికమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. అయితే ఆ ఊరికి భయంకరమైన కరువు కాటకాలు వచ్చినాయంట. ఆ కరువు కాటకాలు వచ్చినందువల్ల ఊరిలోని ప్రజలందరూ ఏం చేశారు, మనం ఇక్కడ ఉండి ఏమీ చెయ్యలేము, చక్కగా వేరే ఊర్లకు వెళ్ళిపోదాము అంతే కదా. ఒక్కొక్క చోట పని దొరక్కపోతే వేరే ఊర్లకు వెళ్ళి వెతుక్కుంటుంటారు కదా. అలాగా నిర్ణయించుకొని ఊరు ఊరు మొత్తము ఖాళీ చేయాలనుకున్నారంట. ఖాళీ చేసి అలా వెళ్ళేటప్పుడు ఏంటి, వాళ్ళతో పాటు ఉన్న పశువుల్ని, గొడ్డు గోదని వాటిని తీసుకెళ్లరు. ఏమైనా విలువైన వస్తువులు ఉంటే తీసుకొని వెళ్తారు. ఒకవేళ ఫ్యూచర్లో కరువు కాటకాలు వెళ్ళి అంత స- సలక్షణంగా ఉంటే మళ్ళీ తిరిగి వద్దామనే ఉద్దేశంతో అలా వలస వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఆ నిర్ణయమే ఆ గ్రామంలోని ప్రజలందరూ తీసుకున్నారు. తీసుకొని అందరూ కలిసి వెళ్ళాలని నిర్ణయించుకున్న తర్వాత ఈయన ఈ గుడి పూజారి మాత్రం నేను రాను అన్నారంట. నేను రాను అంటే, ఏమయ్యా ఊరు ఊరంతా వెళ్ళిపోతున్నారు, ఊరు ఊరంతా వల్లకాడులాగా రెడీ అయిపోయింది, నీవు దీంట్లో నువ్వు ఒక్కడివే ఉండి ఏం చేస్తావు, ఎందుకు రావు అన్నారంట. నేను వస్తే శివుడికి భోజనం పెట్టేదెవరు? ఆ శివుని పస్తులుంచి వెళ్ళి మనం వెతుక్కొని మన పొట్ట మన పొట్ట కోసం మనం వెతుక్కుంటూ వెళ్ళామనుకో, మరి ఇక్కడ ఉన్న శివుడి పరిస్థితి ఏంది అన్నారంట. మనకే లేదు అంటుంటే కనిపించని దేవుడి కోసం అడుగుతావేంటయ్యా నువ్వు అంటే, మీరెవరు ఎన్ని చెప్పినా సరే నాకు భగవంతుడు ఏమిస్తాడో నాకు ఇచ్చిన దాంట్లో నేను దాంట్లో కొంచెం శివుడికి పెట్టి నేను ఆయన కైంకర్యం చేసుకుంటూ ఇక్కడే ఉంటాను అని తేల్చి చెప్పేశాడంట. సరే, ఇతనికి ఏదో పిచ్చి పట్టిందిలే అని ఆ ఊరు వాళ్ళంతా వెళ్ళిపోయారంట. చూడండి, ఆ అంతటి ఊరిలో మనిషి మాట్లాడే మనిషి తోడు లేక ఒక్కరవే ఉండటం అనేది ఎంతటి విషయము. అలా ఉండటం అంటే మనం ఉండగలమా అసలు?
ఉండలేం కదా! ఈయన మాత్రం ఈయన నిత్య కార్యక్రమంలో ఎ- ఎలాంటి మార్పు లేదు. తను ఏమైతే వండుకొని తింటున్నాడో ఒక్క పూట మూడు పూటల్లో ఒక పూట. ఆ ఒక్క పూట వండుకున్న పూట అది శివుడికి నివేదించి ఆయనకి పెట్టిన తర్వాత ఈయన తింటూ ఉన్నారంట. తింటూ ఏమిటో శివయ్య, ఈ ఊరిని ఇలా మార్చేశావు. నీవు తలుచుకుంటే ఆహ్, కానిదేముంది చెప్పు. ఇలా అయిపోయింది. ఊర్లో ఎవ్వరు లేరు. నువ్వు నేను తప్పితే. నీ పాదాలను నమ్ముకొని నేను, నన్ను నమ్ముకొని నువ్వు. ఇద్దరమే ఉన్నాము అని ఇంక ఎవరు మాట్లాడే వ్యక్తి కూడా లేరు పక్కన. ఇంకా ఆయనతోనే మాట్లాడుకుంటున్నాడంట రోజు ఆ శివలింగంతో. నీ పాదాల దగ్గర నేనున్నాను, నాతో నువ్వు ఉన్నావు అని మాట్లాడుతూ మాటలు చెప్తూ ఉండగా ఒకరోజు శివుడికి కనికరం అనిపించిందంట. కనికరం అనిపించి ఆయన కనిపించి, ఇదిగో ఇక్కడుండే రాజు కవితలు, ఆయనకి కవితలన్నా పద్యాలంట చాలా ఇష్టమంట. ఆ నేను ఒక కవిత రాసిస్తాను, ఒక పద్యం రాసిస్తాను. వెళ్ళి ఆ రాజసభలో నువ్వు ఈ పద్యాన్ని వినిపించు. ఆయన మురిసిపోయి నీకు కావాల్సినంత ధనాన్ని ఇస్తాడు. ఆ ధనాన్ని పట్టుకురా, మళ్ళీ ఈ ఊరిని ఉద్ధరించు అని చెప్పాడంట. అని చెప్పగానే ఓహో, శివుడే చక్కగా మనకి ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు అని ఆయన ఆ పేపర్ పట్టుకొని వెళ్ళాడంట. ఒక పేపర్ మీద పద్యం రాసిచ్చాడు. వెళ్ళి రాజుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీకు పద్యాలన్నా కవితలన్నా చాలా ఇష్టమంట, నా దగ్గర ఒక పద్యం ఉంది, నేను పాడి వినిపిస్తాను అనగానే ఆయన చాలా ప్రియుడంట ఇలాంటి కళలకి, కవిత్వానికి వాటికి. సరే కానివ్వు అన్నాడంట. అనగానే ఆ పేపర్లో ఉన్నది పద్యం చదివాడంట. దాంట్లో ఏముంది? పార్వతీమాత యొక్క ఆ కేశాలకు సహస సహజ సిద్ధమైన పరిమళాలు కలిగి ఉంటుంది పార్వతీమాత. ఆమె ఏనుగు వంటి అందమైన నడక కలిగిన పార్వతీదేవికి అలా అందంగా ఆమె నడుస్తూ ఉంటే ఆమె కేశాలు, ఆమె జడల నుంచి కేశాల నుండి వచ్చే సుగంధ పరిమళం సహజ సిద్ధంగా ఉంటుంది అని ఉందంట ఆ దాంట్లో అర్థం. సాంస్క్రిట్లో కదా రాస్తారు, అది ఆ పద్యానికున్న అర్థం. ఆ పద్యాన్ని రాజసభలో చదివి చక్కగా వినిపించారంట ఈయన, ఈ పూజారి గారు. వెంటనే ఆ రాజ్యసభలో ఏం చేశాడు, నక్కీరుడు అనే గొప్ప కవి ఉన్నాడనమాట. ఆయనకి కవిత్వం అంటే ప్రాణం. ఆ నక్కీరుడు అంటే ఈ మహారాజుకి ప్రాణం అనమాట. ఆ రాజ్యసభలో ఆయన్ని పెట్టుకొని ఆయన కవితలను రోజు వింటూ ఉండేవాడు ఈ మహారాజు. వెంటనే నక్కీరుడు లేచి, ఏమిటి ఈ పద్యం, ఏమిటి దీనికున్న అర్థం, ఏమిటి నువ్వు రాసుకొని వచ్చింది, దీన్ని ఒక పద్యం అంటారా, దీన్ని ఒక కవిత అంటారా అని గట్టిగా ఆ మాటలతోనే ఉరుములు మెరుపులు కురిపించేస్తున్నాడంట ఆ రాజ్యసభలో. ఈ పూజారి భయపడిపోయాడంట. భయపడిపోయి ఏమిటి స్వామి అంటే ఏంటి ఆడవాళ్ళ కేశపాశాలకు సహజ పరిమళం ఉంటుందా? ఏమిటి నువ్వు రాసుకొచ్చిన పద్యం? దీనికి ఏమైనా అర్థం పర్థం ఉందా అని అడుగుతున్నాడంట. ఈయన గడగడ వణికిపోయి మహారాజో మహాప్రభో ఆయన పాదాల మీద పడి, స్వామి ఇది నాకు శివుడే స్వయంగా రాసిచ్చాడు, ఈ పద్యాన్ని తీసుకొని వెళ్ళు, మహారాజుకి కవితలంటే మహాప్రీతి, నిన్ను కరుణించి కటాక్షించి ధనవృష్టి కురిపిస్తాడు అన్నారు, మీరు ఇలా ఆగ్రహ వృష్టి కురిపిస్తున్నారు, నేను రాయలేదు ప్రభో, నేను పూజారిని, పూజలు మాత్రమే చేసుకుంటాను, నాకు ఏ కవితలు ఏ పద్యాలు రావు అని వేడుకున్నాడంట. వేడుకోగానే మహారాజుల్లా అనుగ్రహించి సరే వెళ్ళు, నువ్వు రాయలేదంటున్నావు కదా అన్నారంట. నక్కీరుడు కూడా అన్నాడంట, నువ్వు ఇలాంటి పనికి మాలిన కవితలను పట్టుకొని ఇంకెప్పుడు ఇటు కనిపించకు, వెళ్ళిపో, క్షమిస్తున్నాం నిన్ను అని చెప్పి పంపించేశారు. ఇంకా ఈయన మహాకోపంతో ఉన్నాడు. మహాకోపం వచ్చినప్పుడు ఏం చెయ్యాలి? శివుడు ఇలాంటి పని చేశాడే, ఇంకా ఆయన్ని నేను ఎందుకు పూజించాలి అనుకొని వెళ్ళిపోవచ్చుగా ఈయన కూడా ఊరు వదిలిపెట్టి. ఆహా, ఆ కోపంతోనే రగిలిపోయి ఓ ధనం కురిపిస్తాడు ధనం కురిపిస్తాడు అని చెప్పాడు, నన్ను గౌరవించకపోతే పోయింది, నన్ను అవమానపరిచాడు, ఇలాంటి పని చేశాడు ఈ శివుడు అని ఆ శివుడి మీద మనసులో కడుపులో ఉడికిపోతా ఇంటికొచ్చాడు. ఇంటికొచ్చి మళ్ళీ ఆయన ఏమన్నా వదిలేశాడా? ఆయన్ని వదిలేయలేదు. చక్కగా ఆయనకు పూజ చేయాలన్నమాట. పూజ చేయాలి. ఇప్పుడు పూజ చేయాలంటే దీనికి ఒక ఉపమానం చెప్పుకోవచ్చు మనం. ఆ తల్లికి కానీ పిల్లల మీద కోపం వచ్చిందంటే ఏం చేస్తుంది? పరీక్షల్లో ఏమన్నా తక్కువ మార్కులు వచ్చినా ఏమన్నా చేస్తున్నా కోపం మనసులో ఉడికిపోతుంటది. కానీ పిల్లలకి అన్ని పనులు చేసి పెడుతుంది అది. ఏంటి మొన్న మూడు నెలల పరీక్షల్లో ఏమో తక్కువ మార్కులు వచ్చినాయి, యాభై మార్కులు వచ్చినాయి, ఇప్పుడేమో నలభై మార్కులు వచ్చినాయి, ఏంటి నువ్వు ఇలాగే చేస్తూ ఉంటావా అని చెప్పి స్నానం చేయించడానికి తీసుకెళ్ళింది అనుకో, వాళ్ళ చేతుల్ని పైకి కిందకి పైకి కిందకి మనసులో ఉన్న కోపంతో ఎలా హడావుడిగా రుద్దుతుందో, అప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏంటి? అమ్మో అమ్మకి కోపం వచ్చింది, మనకి ఏ తొడ దొరికితే ఆ తొడని మెలిపెట్టేస్తదేమో నని భయంతో బిక్క చిక్కి పిల్లలు ఎలా ఉంటారో ఇప్పుడు శివుడు పరిస్థితి ఇలా ఉందన్నమాట. ఈయన వచ్చాడు, చక్కగా పూలు తీసుకున్నాడు, ఆయనకి పూజ చేస్తున్నాడు. ఏంటి మనసులో కోపంతో నమ సోమాయ చ రుద్రాయ చ నమస్థామ్రాయ చ అరుణాయ చ నమ శంకరాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ నమో దూరే వధాయ చ అని ఉగ్రంతో రోజు ఏంటి చక్కగా నమ సోమాయ చ రుద్రాయ చ అని చదివే మంత్రాలన్నీ కోపంగా మారిపోతున్నాయి. కోపంగా మారిపోయి ఇట్లా అంట, ఇట్లా ఇట్లా వేస్తున్నాడు, నమస్సోమాయ చ నమ రుద్రాయ చ అలా కోపంతో వేస్తున్నాడు. శివుడు పరిస్థితి ఈ పిల్లాడి పరిస్థితి లాగా అయిపోయిందనమాట. చక్కగా బిక్క చిక్కిపోయి ఉన్నాడు, ఏం మాట్లాడలేకుండా ఉన్నాడు. ఏంటి ఈయనకింత కోపం అని నైవేద్యం పెట్టు అడు. నైవేద్యం పెట్టి, ఓ మహా ఇస్తాడన్నావు, ఏమిచ్చాడు, ఇదిగో తిను, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ ఇలా చెప్తున్నారు. రోజు చక్కగా ప్రేమతో పలికే ఐదు మంత్రాలు కూడా కోపంగా వచ్చేస్తున్నాయి ఈయనకి. ఈయన మాటల్లో కోపం ఆయనకి అర్థమైపోయి ఏం మాట్లాడితే ఏమంటాడో ఈ పూజారి, చూడండి శివుడికి భయం అంట అని భయపడిపోతున్నాడు. ఒక భక్తుడికి శివుడు భయపడుతున్నాడు. భయపడి ఆ శివలింగంలో నుంచి వచ్చి, ఏమిటయ్యా ఏమిటి నీ కోపం చెప్పు, ఎందుకు ఇంత కోపంతో ఉడికిపోతున్నావు అని అడిగాడు. ఏమి తెలియనట్లు మాట్లాడకు, ఏం చేశావు నువ్వు, నన్ను గౌరవిస్తారు పో, నీకు ధనవృష్టి కురిపిస్తారు అని చెప్పావు, గౌరవించకపోతే పోయింది, నన్ను అవమానపరిచి పంపించారు, మళ్ళీ ఏం తెలియనట్లు అడుగుతావు, నువ్వు ఈ జగత్తుకు రక్షకుడు, నీకు తెలియదా సర్వం వ్యాపించి ఉంటావు, నీకు తెలియదా నిన్నటి రాజ్యసభలో జరిగిన పరిస్థితి, మరి ఏం తెలియనట్టు అడుగుతున్నావు నన్ను అని కోపంగా అడుగుతున్నాడు ఈయన్ని. ఎవరు నిన్ను అవమానించింది, ఎవరు, ఇవ్వు నాకు ఆ పేపర్ ఇవ్వు, నేనే వెళ్తున్నాను, నేనే వెళ్ళి ఈ పద్యంలో ఏం తప్పుందో కనుక్కొని వస్తాను, ఆగలాగా నువ్వు అక్కడ అన్నాడు. అది తీసుకున్నాడు. చక్కగా ఆ పేద బ్రాహ్మణి రూపం ధరించాడు. వెళ్ళాడు, రాజ్యసభ వెళ్ళాడు. ఆ రాజ్యసభలో ఏం జరుగుతుంది, ఆ నక్కీరుడు కూర్చొని చక్కగా కవితలు చెప్తూ ఉన్నాడు. నేరుగా వెళ్ళాడు. నేరుగా వెళ్ళి రాజు దగ్గరికి వెళ్ళి అన్నాడంట, నిన్న ఆ ఒక వ్యక్తి వచ్చాడు, ఈ పద్యాన్ని చదివి వినిపించాడు, చదివి వినిపిస్తే మీరు తప్పు అన్నారంట, ఏ విధంగా తప్పు అయింది, ఈ సభలో నక్కీరుడు ఎవరు అనగానే ఈ నక్కీరుడు లేచి నిలబడ్డాడంట. ఈ రాజు ఏం చేస్తున్నాడు, ఏమిటిది, నిన్న జరిగిపోయింది, ఏదో బ్రాహ్మణుడు వచ్చాడు, నాకు శివుడు రాసిచ్చాడు, నన్ను క్షమించండి అని అడిగి వెళ్ళిపోయాడు, శివుడు రాసిచ్చాడు అన్నాడు, ఈయన చూస్తే శివుడు లాగా లేడు, ఏదో ఒక రూపంలో ఉన్నాడు, ఈయనైనా శివుడు అంటే ఆయన చెప్పింది ఏంటి, ఇక్కడ జరుగుతుంది ఏంటి అని ఆయన తెల్లబోయి చూస్తున్నాడంట. ఈ నక్కీరుడు లేచి నిలబడ్డాడంట. నిలబడిన తర్వాత అడిగాడంట, ఏమిటి, మళ్ళీ ఈ పద్యాన్ని చదివాడు. చదివి ఏమిటి ఈ పద్యంలో ఉన్న లోపం ఏమిటి, లక్షణంలో లోపముందా, అలంకారంలో లోపముందా, పదబంధాలు వేయటంలో లోపముందా, దేనిలో కనిపెట్టావు నువ్వు లోపం చెప్పు అన్నాడంట. చెప్పగానే ఆయన వ్యంగ్యంగా మాట్లాడాడంట. పార్వతీదేవి పర్వతరాజు పుత్రి కదా, ఆమె పర్వతాల్లో ఏముంటాయి, ఔషధాలు అన్నీ ఉంటాయి కదా, కాబట్టి ఆమె కేశపాశాలు సహజంగా సుగంధంగా ఉండవచ్చు. కానీ సామాన్య స్త్రీలకు వచ్చేసరికి సామాన్య స్త్రీల యొక్క కేశపాశాలు సుగంధ భరితాలు కాదు. ఇది కవిత యొక్క లక్షణం కాదు, కవితల్లో ఇలాంటి మాటలు మాట్లాడరాదు, వాడరాదు అన్నారంట.
ఎవరు చెప్పారు నీకు పార్వతీమాత యొక్క కేశాలు సుగంధం అనే మాట తప్పు అంటున్నావు, ఎవరు చెప్పారు నీకు, నువ్వు చూసావా అన్న. నేను చూడలేదు అంటే, చూసిన వాడిని నేను, నేను చెప్తున్నాను అంటే ఈయన భర్త కదా, ఈయన తప్పితే ఇంకెవరికి తెలుస్తుంది, నేను చెప్పాను, నేను చూశాను, నేను చెప్తున్నాను, ఇది వాస్తవం అన్నాడంట. వాస్తవం అనగానే ఆయన నమ్మలేదంట, వాదిస్తున్నాడంట. కవితలు ఇలా రాయకూడదు, కవితల్లో ఇలా ఉండకూడదు అని చెప్తున్నాడంట. లేని అవాస్తవాన్ని వాస్తవం చేయడానికి చూస్తున్నావు, ఎవరు నువ్వు అన్నాడంట. అనగానే ఈయన నక్కీరుడికి మాత్రమే కనపడేటట్టు నీలకంఠుడు ఆ మూడో నేత్రంతో కంఠం వరకు నీలకంఠుడు ప్రత్యక్షమయ్యాడంట. అవగానే అతనేం చేసి ఉండాలి, వెంటనే పాదాలు పట్టుకోవాలి. అంతటి శివ సాక్షాత్కారం కనిపించినప్పుడు మనం ఏం చేయాలి, ఆయన పాదాలు పట్టుకోవాలి కదా. ఈయన ఇంకా గర్వంతో అహంకారంతో, ఏమిటి నీ మూడో కన్ను చూపిస్తున్నావు, నువ్వేమైనా శివుడు అనుకుంటున్నావా ఏంటి, నువ్వు మూడు కన్నులు కాదు కదా, నీ త్రినేత్రం కాదు కదా, నువ్వు తల చుట్టూ కన్నులు చేసి చూపించిన ఈ కవిత తప్పే, ఈ కవితను నేను ఒప్పుకోను, అవాస్తవాన్ని నేను ఒప్పుకోను, నేను మహాపండితుడిని అన్నాడంట. అనగానే వెంటనే ఈయన కోపం వచ్చింది శివుడికి. ఎంతో ఓర్పుతో ఉండే శివుడికే కోపం తెప్పించాడు ఆ నక్కీరుడు. వెంటనే అన్నాడంట, సరే నువ్వు కుష్టు వ్యాధితో అల్ అలమటించిపో, నీకున్న విద్యా గర్వం అంతా అణిగిపోవాలి అని శపించాడంట. అని శపించగానే వెంటనే ఒళ్ళంతా కుష్టు వ్యాధి వచ్చేసిందంట. రాగానే ఆహా వచ్చింది నిజంగానే శివుడు, రాసింది అయితే శివుడే అని అప్పుడు ఆయనకి అనిపించి వెంటనే ఆయన పాదాలు పట్టుకున్నారంట. పాదాలు పట్టుకోగానే స్వామి అన్నారంట, తరుణ తరుణోపాయం చెప్పండి, నన్ను దయచేసి క్షమించండి అన్నారు. అనగానే ఆయన ఏమన్నాడంట, నువ్వు కైలాస శిఖరాన్ని ఎప్పుడైతే చూస్తావో అప్పుడు నువ్వు తిరిగి స్వస్థత పొందుతావు అని అనుగ్రహించాడంట. అంతటి కోపంలో కానీ పాపం అనుగ్రహించాడు ఈ శివుడు. సరే, ఇంకా ఈయన ఈ కుష్టు వ్యాధితో కైలాస శిఖరాన్ని చూడ్డానికి ఎంత దూరం ప్రయాణం చేయాలి? చక్కగా ఈయన ప్రయాణం కట్టుకొని పోతున్నాడంట. ఒంటి నిండా చీము రక్తము కారిపోతుందంట. కుష్టు వ్యాధితో పుళ్ళు పడిపోయి కొంత దూరం నడిచేసరికి వేళ్ళు కాళ్ళు ఎక్కడికక్కడ ఊడి పడిపోతున్నాయంట. కొంచెం కొంచెంగా ఊడి పడిపోతున్నాయంట మాంసపు ముక్కలుగా. ఏ స్వామి ఏంటి నాకు ఈ పరిస్థితి అని అలసి ఒక చెట్టు కింద కూర్చున్నాడంట. కూర్చోగానే సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యక్షమయ్యి, ఓరి పిచ్చివాడా, మా నాన్నగారి మనసు నీకు ఇంకా తెలియదా? ఆయన ఎంత దయార్థ హృదయుడు, నువ్వు ఈ కుష్టి రోగంతో కైలాస శిఖరాన్ని చూడడానికి చేరుకోవడానికి నిజమేనా? ఆయన మనస్సు నువ్వు ఇంకా ఎరగలేదు. కైలాస శిఖరం అంటే దక్షిణ కైలాసమైన శ్రీకాళహస్తీశ్వర శిఖరము, అది చూడమన్నారు. నీకు ఇంత అర్థమే ఉంటే నీకు ఇలాంటి దుస్థితి కలిగేది కాదు. నీ మనస్సుకి ఇంతటి జ్ఞానమే గాని ఉంటే నీకు ఇది ఉండదు. నీకు ఉన్నది అహంకారం మాత్రమే, పాండిత్యం ఉంది అన్న అహంకారమే ఉంది నీకు.
అని చక్కగా చెప్పారంట. చెప్పగానే అని కైలాస అదే కాళహస్తిలో శిఖరాన్ని చూపించి, ఇది దక్షిణ కైలాసం, ఈ శిఖరాన్ని చూస్తే కైలాస శిఖరాన్ని చూసినట్టే నువ్వు అని ఆ సుబ్రహ్మణ్య స్వామి ఈయనకి స్వయంగా ఆ శిఖరాన్ని చూపిగానే ఆయన స్వస్థుడై ఇదివరకు దేహం ఎలా ఉందో అలా మారిపోయిందంట. వెంటనే అక్కడికి వెళ్ళి స్వర్ణముఖి నదిలో స్నానం చేసి అక్కడ కాళహస్తిలో కూర్చొని చక్కగా ద్రవిడ భాషలో శివుడి మీద స్తోత్రాలు చేశాడంట ఆయన. నక్కీరుడు ఎన్ని స్తోత్రాలు చేశాడో మహానుభావుడు. ఇంకా ఇది ఇదంతా మీకు ఈ కథంతా వివరంగా కావాలంటే ఆ దూర్జటి గారు రాశారు. శ్రీకాళహస్తి మాహాత్మ్యం అనే కావ్యంలో రాశారు దూర్జటి గారు. అబ్బో ఎంత అందంగా ఉంటుందో వర్ణన. ఇంకా చాలా వివరంగా ఉంది ఈ స్టోరీ అన్నమాట. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు చక్కగా శ్రీకాళహస్తి మాహాత్మ్యంలో ఈ కథను గురించి తెలుసుకోండి. ఇక ఈ రాజు దగ్గరికి వస్తే, ఆ పేద బ్రాహ్మణుడి దగ్గరికి వస్తే ఆయన వెంటనే రాజుగారు ఆ బ్రాహ్మణ్ణి పిలిపించి, ఎంతటి అదృష్టవంతుడు అయ్యా, అందరూ వదిలేసి వెళ్ళిన శివుణ్ణి కూడా నువ్వు కనిపెట్టుకొని ఆయన పాదాలని పట్టుకొని ఉన్నందుకు నీకెంతటి అదృష్టం కలిగింది. నీ వలన మా అందరికీ కూడా ఆయన అంటే నిజరూపం కనిపించకపోయినా ఒక బ్రాహ్మణ వేషంలో నా రాజ్యానికి వచ్చాడు అంటే ఇదంతా నీ దయ వల్లేను. నేను ఎంతటి అదృష్టం చేసుకున్నానో ఆ శివ పాదాలు నా రాజ్యంలో మోపబడ్డాయి, దీనికంతటికి కారణం నువ్వే నాయనా అని చెప్పి ఆయనకి శివుడు చెప్పినట్టే చాలా ధనమిచ్చి సత్కరించి గౌరవ మర్యాదలతో ఆయన్ని ఆయన ఊరికి పంపించారనమాట. పిలిపించి సత్కరించి పంపించారు. అప్పటి నుంచి శివుడికి పస్తు అనేది లేకుండా, ఆయన పస్తు అనేది లేకుండా చక్కగా కైంకర్యాలన్నీ చేసుకుంటున్నారు. అలాగే ఈయన కోరిక ప్రకారం ఆ ఆ ఊరినంతటిని కరువు కాటకాల నుంచి తిరిగి మళ్ళీ చక్కగా వృద్ధిగా చేశాడు శివుడు. వెంటనే ఆ ఊర్లో వాళ్ళందరూ వలస వెళ్ళిపోయిన వాళ్ళందరూ ఈ విషయం తెలుసుకొని, అయ్యో ఆ రోజు మనం అందరం వదిలేసి రమ్మన్నాము శివుణ్ణి, వదిలి రాకుండా ఈయన చక్కగా ఎంత సేవ చేసుకొని ఎంతటి భాగ్యాన్ని కలిగించారు మనందరికీ. మనమందరం కూడా ఆ శివుడు పాదాలను పట్టుకొని ఉంటే మనకు కూడా ఆయన దర్శన భాగ్యం లభించేది, మనం ఎంత పొరపాటు చేశాము అనుకుంటూ అందరూ ఆ గ్రామానికి తిరిగి వచ్చేసారనమాట. అలాగా శివుడు పాదాలను పట్టుకుంటే వేరే కావాల్సింది ఏమీ లేదు. ఆయన ఏదో ఒక రూపంలో మనల్ని కరుణిస్తాడు, తప్పకుండా మనకి కైవల్య సౌఖ్యాన్ని ఇస్తాడు అని చక్కగా చెప్తున్నారు. శంభో పదాంభోరుహం, మీ పదాలే మాకు సుఖాన్ని ఇస్తాయి, వేరే ఏమీ ఇవ్వవు అని చక్కగా ఆదిశంకరాచార్యులు వారు అడిగినట్టు మనం కూడా ఆ శివుణ్ణి ఇలాగే ఆయన పాదాలు పట్టుకొని అడుగుదాం. ఓం నమః శివాయ.